ఐపీఎస్ అధికారిగా నటిస్తూ ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తానని నమ్మబలికి ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షలు దోచుకున్న కేటుగాడిని తిరుపతి అలిపిరి పోలీసులు అరెస్టు చేశారు. తిరుపతి ఆటోనగర్ విశాలాంధ్ర వీధికి చెందిన చింతా వెంకటేశ్వరరావు ఓ ఆసుపత్రిలో ఫార్మసిస్టుగా విధులు నిర్వహిస్తున్నాడు. అదనపు ఆదాయం కోసం ఖాళీ సమయాల్లో ర్యాపిడో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఈ క్రమంలో సురేష్ కుమార్ అలియాస్ సూర్య అనే వ్యక్తితో పరిచయం ఏర్పడింది. తాను ఢిల్లీలోని ఎన్ఐఏలో పనిచేస్తున్న ఐపీఎస్ అధికారి అని తెలిపాడు. తన పరిచయాలు, ప్రభావాన్ని ఉపయోగించి హైదరాబాద్ ఆదాయ పన్ను కార్యాలయంలో డివిజనల్ అడ్వైజర్ పోస్టును రీప్లేస్మెంట్లో కోటాలు ఇప్పిస్తానని హామీనిచ్చి మోసం చేశాడు. బాధితుడి ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు.
ఇతను ఫార్మసిస్ట్గా ఉంటాడు తిరుపతిలో. ఇతను అతని అంటే ఖర్చులకి సరిపోక, అతనికి వచ్చిన శాలరీ సరిపోక అప్పుడప్పుడు ర్యాపిడోలో కూడా అతని బైకును యూజ్ చేస్తూ ఆ వచ్చిన డబ్బుతో చిత్తూరుకి వెళ్ళి వస్తూ ఉంటాడు. అతని నేటివ్ చిత్తూరు ప్లేసు. ఇక్కడ ఫార్మసిస్ట్గా తిరుపతిలో పనిచేస్తుంటాడు మెడికల్ స్టోర్లో. ఈ సందర్భంగా కోయిలి సురేష్ కుమార్ అనే అతను ఒకసారి ర్యాపిడో బుక్ చేస్తాడు, వెంకటేశ్వర్లో యొక్క ర్యాపిడో బుక్ చేస్తాడండి. అతనికి కొంత ఒక వన్ అవర్ వెయిట్ చేపించి ఐదు వందల రూపాయలు డబ్బులు ఇస్తాడు. ఐదు వందలు ఇచ్చేటప్పటికి ఒక నాలుగైదు తిరిగినా, ఒక ఏడెనిమిది తిరిగినా కూడా ఐదు వందలు రావని అతనికి కొద్ది పరిచయం ఏర్పడుతుంది. తర్వాత నాకు ఏదైనా అవసరం ఉంటే ర్యాపిడో లేకుండా డైరెక్ట్ నిన్నే పిలుస్తాను, నువ్వే నా దగ్గరికి వచ్చి సర్వీస్ అందించు అని చెప్పి ఒక అలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ టైమ్స్ పిలుచుకుంటాడు. పిలుచుకున్న తర్వాత అతన్ని అతను నేను సూర్య ఐపీఎస్ అని చెప్పి ఒక అతని ఏఐ అంటే చాట్ బాట్, ఏఐ చాట్ bot ఉపయోగించి అతని ఫోటోని ఐపీఎస్ ఆఫీసర్గా క్రియేట్ చేసుకొని దాన్ని వాట్సాప్లో ఇతర సోషల్ మీడియాలో అతని ప్రొఫైల్గా ఉపయోగించుకుంటూ నేను సూర్య ఐపీఎస్ ఎన్ఐఏ ఢిల్లీలో పనిచేస్తున్నాను, రీసెంట్గా హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యాను, పోస్టింగ్ వెయిటింగ్లో ఉన్నాను, తిరుపతిలో మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పి నమ్మబలికి రిటైర్డ్ అయిన గవర్నమెంట్ ఎంప్లాయీస్కి న్యూ రిక్రూట్మెంట్స్ లేవు కాబట్టి రీప్లేస్మెంట్ కింద నిన్ను గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను నీకు, నాకు లా దానికి కొంత అమౌంట్ కావాలని చెప్పి మొదట ఇరవై వేలతో స్టార్ట్ చేసి అప్ టు లక్షా యాభై వేల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇతనికి ఎక్కడే కానీ జాబ్ వచ్చినట్టు జాబ్ ఇస్తున్నట్టు ఎలాంటి ఆధారాలు దొరక్కపోయేటప్పటికి నా డబ్బన్నా ఇప్పించు లేదంటే జాబ్ అన్నా ఇప్పించంటే అప్పుడు అతని మోసము ఇతను గుర్తించి వాడు ఇతను డబ్బు ఇవ్వట్లేదు జాబు ఇవ్వట్లేదు అని చెప్పి అతను నిలదీస్తాడు. తర్వాత అతను మోసగాడని చెప్పి ఇతను కనుక్కోవడం జరుగుతుంది, ఐపీఎస్ కాదని చెప్పి. తర్వాత మనకు కంప్లైంట్ ఇవ్వగా నిన్న కేసు రిజిస్టర్ చేశాము. ఇతను.